హాయ్ అండి, ఎలా ఉన్నారు? సో ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి స్వీట్ రెసిపీతో వచ్చేసాను. అది సొరకాయ క్యారెట్ బీట్రూట్ హల్వా అనమాట. సో ఇది మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు కానీ లేదంటే రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు చాలా క్విక్గా చేసుకునే ఒక మంచి రెసిపీ అనమాట. దీనికి మనకి fifteen to twenty minutes time పడుతుంది అంతేనండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి, ఏ విధంగా చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు క్యారెట్, బీట్రూట్ అలాగే సొరకాయ మూడు కలిపి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలండి. వాటిని తురిమి నేను ఇక్కడ పక్కన పెట్టుకుంటున్నాను. సొరకాయ మాత్రం తురిమేటప్పుడు వచ్చే గింజల్ని మాత్రం తీసేయండి, గింజలు అనేది యాడ్ చేయకూడదు. ఆ తర్వాత స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అనేది వేస్తున్నాను. ఇక్కడ నేను ఆవు నెయ్యి వాడుతున్నానండి, మీరు గేదె నెయ్యి వాడితే అది యూస్ చేసుకోవచ్చు. సో తర్వాత దీనిలో మనకి ఏ డ్రై ఫ్రూట్స్ అయితే కావాలో ఆ డ్రై ఫ్రూట్స్ దీనిలో యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ అనేది మనకి జనరల్గా స్వీట్స్లో ఎక్కువ పడతాయి అన్నమాట. స్వీట్స్లో మనం డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేస్తేనే స్వీట్కి ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అవి తీసేసుకుందాము. తర్వాత దానిలో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే తురిమి పక్కన పెట్టుకున్న సొరకాయ తురుముని ముందుగా యాడ్ చేసుకుందాం. ఎందుకంటే సొరకాయలో నీరు అనేది ఉంటుంది కాబట్టి అది పచ్చివాసన పోయి ఆ నీరంతా పోయే వరకు మనం చక్కగా నెయ్యిలో వేయించేసుకుందాము. ఇలా వేయించుకునేటప్పుడు ఏంటంటే మనకి వాటర్ కూడా పోయి పచ్చివాసన అనేది పోతుందన్నమాట. ఇలా వేయించుకున్న తరువాత మనం కొంచెం ఒక స్పూన్ ఆర్ ఒక చిన్న కప్ వరకు ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను గ్రీన్ ఫుడ్ కలర్ అనేది యూజ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి. సో ఇది మొత్తాన్ని ఒకసారి మనం కలిపేసుకుందాము. కలిపేసుకొని టూ మినిట్స్ ఇలా మనం ఫ్రై చేసుకుంటూ ఉంటే కనుక దానిలో ఉన్న పచ్చివాసన అంతా పోయిద్ది. ఆ తర్వాత మిగతా తురిమి పెట్టుకున్న క్యారెట్ అలాగే బీట్రూట్ కూడా ఉంది కదా, ఆ క్యారెట్ బీట్రూట్ తురుములను కూడా మనం దీనిలో ఒకసారి యాడ్ చేసేసుకుందాము. చూసారు కదా, క్యారెట్ అలాగే బీట్రూట్ కూడా రెండు ఒక్కసారి యాడ్ చేసేసుకోవచ్చు. చూడటానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. సో కలర్ఫుల్గా ఉండటమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఇదే విధానంలో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఒకసారి మనం ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా మనకి మగ్గిపోద్ది అనమాట. టూ టు త్రీ మినిట్స్ లోపలనే మనకి శుభ్రంగా మగ్గిపోతుంది. అప్పటి వరకు మనం లిడ్ అనేది పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ అనేది కూడా మనకి శుభ్రంగా మొత్తం డ్రై అయిపోతుంది అనమాట. వాటర్ ఏమీ లేకుండా ఒక ఫైవ్ మినిట్స్ లిడ్ పెట్టేసుకొని వెయిట్ చేద్దాము.
చూసారు కదా, లిడ్ పెట్టేసుకున్నాము. తర్వాత five minutes, exact five minutes పడుతుంది అంతే. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి దానిలో ఉన్న వాటర్ అంతా కూడా పోయి చక్కగా మంచిగా డ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనకి పచ్చివాసన అనేది ఉండదన్నమాట. ఈ టైంలో మనం ఇక్కడ మిల్క్ అనేది యాడ్ చేసుకోవాలి. మిల్క్ అనేది ఇష్టం లేని వాళ్ళు కొంతమంది ఉంటారు మిల్క్ యాడ్ చేసుకోవడం. వాళ్ళు కోవా కానీ లేదంటే మిల్క్ పౌడర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. కానీ ఏ స్వీట్కైనా జనరల్గా మిల్క్ అనేది యాడ్ చేసినప్పుడే దానికి ఒక స్పెషల్ టేస్ట్ అనేది ఉంటుంది కదా. సో ఇలా నేను ఒక వన్ కప్ వరకు కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేస్తున్నాను అనమాట. సో ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం అందులో కొంచెం ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేద్దాము. సో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. ఒక వన్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్న తర్వాత మనం పాలు ఏ కప్తో అయితే తీసుకున్నామో ఆ కప్లో హాఫ్ వరకు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి. షుగర్ అనేది ఇష్టం లేకపోతే కనుక దీనిలో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. సో బెల్లం ఇంకా మంచిదన్నమాట కంపేర్ చేస్తే, షుగర్తో కంపేర్ చేస్తే. సో బెల్లం అనేది కూడా యాడ్ చేసుకున్నా కూడా మీకు సేమ్ టేస్ట్ అయితే వస్తుంది. సో కానీ ఈ పాలు ఈ షుగర్ ఏదైతే మనం కలిపామో ఆ రెండింటి నుంచి లైట్గా మనకి పాకం వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. పాలన్నీ కూడా మనకు కంప్లీట్గా డ్రై అయిపోతాయి అన్నమాట. అలా డ్రై అయినప్పుడు మాత్రమే మనకి పర్ఫెక్ట్ హల్వా అనేది రెడీ అవుతుంది. అప్పటి వరకు మనం ఇలా వేయించుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టకూడదు. కంప్లీట్గా సిమ్లో ఉంచుకొని మనం ఈ ప్రాసెస్ మొత్తాన్ని చేయాలి. ఎందుకంటే మీడియం పెట్టినా లేదంటే హై ఫ్లేమ్ పెట్టినా కూడా మనకి అది మాడిపోయి చేదు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, మనకి ఆల్మోస్ట్ డ్రై అయిపోయినట్టుగా కనిపిస్తుంది కదా. ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయి, అది కూడా అయిపోయిన తర్వాత మనకి కంప్లీట్ హల్వా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని సగం దీనిలో మిక్స్ చేసి మిగతా సగం మనం గా మనం గార్నిషింగ్ కోసం యూజ్ చేసుకుందాము.
మిగతా సగాన్ని.
సో ఒక్కసారి మొత్తం అంతా కలిపేసుకుంటే మనకి డ్రైగా కనిపిస్తుంది కదండి, అయిపోవచ్చింది ఆల్మోస్ట్. సో అంతేనండి. మీకు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే నాతో కమెంట్స్లో కమెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అంతేనండి, ఈరోజు నేను ఒక మంచి రెసిపీ మీకు చూపించాను నేను అనుకుంటున్నాను. Thank you so much. Thanks for watching this video. Thank you.